ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న విషయం మాట్లాడాలి. కొంతమంది పాపం యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, కొంతమంది మనోభావాలు కూడా దెబ్బతినవచ్చు. ఎందుకంటే వాళ్ళతో పోలిస్తే వాళ్ళు కూడా చిచ్చి అలాంటి వాళ్ళని మాతో పోలుస్తారా అని చెప్పేసి మనోభావాలు దెబ్బతినే పరిస్థితి ఉండే పరిస్థితి ఏర్పడింది. అందులో ముఖ్యంగా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కడన్నా ఒక షాప్ ఓపెన్ చేయాలంటే అది పలానా చోట షాప్ ఓపెన్ చేస్తున్నామంటే హిజ్రాలు పొద్దున్న అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు చప్పట్లు కొట్టి వాళ్ళు డబ్బులు తెచ్చుకుంటారు. అది వాళ్ళ జీవన ఆధారం, వాళ్ళ బతుకు తెరువు వాళ్ళది. సో వాళ్ళని కూడా మనం తప్పు పట్టడానికి లేదు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏదన్నా ఒక కంపెనీ రావాలి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా సేమ్ అదే యాజ్ it ఈజ్గా దాని మీద ఏదో ఒక కల్పిత కథ రాయటం, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు పొందడం, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పేమెంట్ తీసుకోవటం, ఇది ప్రస్తుతానికి. అసలు అందుకని నేను చెప్పాను, దీన్ని పచ్చిగా చెప్పాలి అని అంటే పాపం కొంతమంది మనోభావాలు ఫీల్ అవుతాయి కాబట్టి వాళ్ళ హిజ్రాల యొక్క మనోభావాలు ఫీల్ అవ్వకూడదనే ఉద్దేశంతో వాళ్ళ మీద గౌరవంతో నేను చెప్పదలుచుకోవట్లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏదైంది, గూగుల్ ఏఐ వచ్చింది. రావటంతో మొత్తం చూడండి ఎన్ని తమ్మునేల్స్ పెట్టారంటే, అమెరికాలో సహా కొన్ని దేశాలు వద్దన్న గూగుల్ డేటా సెంటర్ పైన అనేక ప్రశ్నలు. మన కొమ్మినేని కర్రీ సీని గారితో ఒక తమ్నేలు పెట్టాడు. No use no jobs, Google data సెంటర్లో జరిగేది ఇదే. కేఎస్ఆర్ లైవ్ షో అయిపోయింది. తర్వాత ఈ కారుమూరి కోట వెంకటరెడ్డి గారు, వీడి వీడి అందరికంటే పెద్ద టేక్ చెక్కగాడు వీడు. ఇరవై రెండు వేల కోట్లు, రెండు వందల ఉద్యోగాల, ఇది గేమ్ చేంజరా కారుమూరి వెంకటరెడ్డి గారి సెటైర్లు. ఈడేమో మూడు వందల మెగా మెగాబైట్స్ తోటి మా వాళ్ళు కంపెనీ పెడుతున్నారు, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అప్పట్లో అదానితోటి మా వాడు ఒప్పందం చేసుకున్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. మా వాడు పెద్ద మగోడు మొనగాడు అని చెప్తాడు. కానీ ఇప్పుడు ఏమంటాడు, ఇరవై రెండు వేల కోట్లు రెండు వందల ఉద్యోగాలు, ఇది గేమ్ చేంజరా అని చెప్పి సెట్ అయింది. ఇంకొకటి మన ఈశ్వర్ గారు, ఈడి ఈడి ఉబలాటం అసలు తట్టుకునేది కాదు. ఈడు ఈడికి అసలు ఉచ్చ ఆగిపోవట్లే, వీడికి ఇంటికెళ్ళి భోజనం చేయట్లా, పిల్లలతో మాట్లాడట్లా, పిల్లలతో మాట్లాడట్లా, ఏందిరా అని అంటే స్ట్రెస్, పని ఒత్తిడి. నా మీద జగన్మోహన్ రెడ్డి గారు మా యజమాని గారు పని భారమైనటువంటి పని పెట్టారు. ఆ చంద్రబాబు నాయుడికి ఏం పని లేదు, ఆ చంద్రబాబు నాయుడికి ఆ లోకేష్కి అసలు ఏం పని లేదు. పద్దాకల కంపెనీలు తీసుకొస్తూ ఉంటారు, ఆ కంపెనీల మీద మేము మాట్లాడాలి, మేము వాటి నెగిటివ్ ప్రచారం చేయాలి అని చెప్పేసి అసలు వీడికి ఇంక అసలు పిల్లలతో మాట్లాడే ఓపిక లేదు, పిల్లలతో మాట్లాడే ఓపిక లేదు. సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది, ఇది ఒక బతుకేనా? నేను కూడా అదే చెప్తున్నా, ఒరే నీకు అసలు నీకు ఈ జర్నలిజం ముసుగులో ఈ లంగా పనులు చేసే బదులు ఆ వెంకటేశ్వర దేవస్థానం కాడ బిర్లా మందిర్ కాడనో లేకపోతే ఆ నాంపల్లి కోర్టు కాడ ఒక క్లాత్ పరుచుకొని రాష్ట్రం కోసం అడుక్కు తినరాదంటారా? అదన్నా చాలా బతుకు బెటర్ బతుకు దీంతో పోల్చుకునే కంటే. ఆ భారతిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు సంకనాకే బదులు, ఆ జగన్మోహన్ రెడ్డి సంకనాకే బదులు ఆ బిర్లా మందిరి కాడనో ఆ నాంపల్లి కాడనో ఎక్కడన్నా క్లాత్ పరుచుకొని అడుక్కున్నా కూడా కనీసం గౌరవపదంగా ఉంటుంది కదరా.
నీది ఒక బతుకేనా? ఫు, బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు. ఏం ఉపయోగం రా? ఏం ఉపయోగం రా? కనీసం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని నీ పిల్లలతో మీద ప్రమాణం చేసి నువ్వు చేస్తున్న జర్నలిజం చేస్తున్నావు అని చెప్పురా. సిగ్గులేని అదవా. మళ్ళీ ఇంకీడొచ్చాడు, ఈడు సెకండ్ ఈ క్వార్టర్ అంతటి. వీడికి కొత్త కంపెనీలు వస్తే వీడికి ఒక క్వార్టర్ మందు, కారబూంది ప్యాకెట్టు, తర్వాత ఒక ప్యాకెట్ సిగరెట్లు తెస్తే చాలు. వీడి పొద్దు గూగుల్ లైవ్లోనే ఉంటాడు. వీడి పొద్దు గూగుల్ జగన్మోహన్ రెడ్డి భజన చేయటం, చంద్రబాబు నాయుడిని లోకేష్ని టార్గెట్ చేయటం, ఇదే పని. వీడు వీడు అనుకుంటాడు నేనే పెద్ద మేధావి, నన్ను మించినోడు ఎవడు లేడు, నేను నా అంతటి మేధావితనం ఎవడు కాడలేదు. ఎందుకంటే భారతదేశానికి పంది మాంసాన్ని ఎగుమతి చేసినటువంటి మా రాజారెడ్డి గారు ఆ తర్వాత కన్వర్టెడ్గా మార్చేసి మొత్తాన్ని ఊరి నుంచి తరిమి తరిమేస్తే ఎడుగురి ఎడుగురి వారి ఇంటి సందిట్లో దూరి ఎడుగురు సందింట రాజశేఖర రెడ్డి రా ఎడుగురు సందింట రెడ్డిగా తయారైనటువంటి మా వాళ్ళని మించినటువంటి టెక్నాలజీ ఇంకెవడికి లేదు. బైరటీస్ గనుల్లో ఎవరినో ఒకరిని చంపేసి, ఒక బీసీ నేతను చంపేసి ఆ గనులు స్వాధీనం చేసుకున్న చరిత్ర మా అంతటా. అంటే క్రెడిట్ని కబ్జా చేయడంలో మా వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు లేరు. ఇది పొద్దు వీడు చేసే భజన. వీడు ఏం మాట్లాడతాడు? వచ్చింది గూగుల్ కంపెనీ కాదు, ఎంత పెద్ద మోసం. బా, ఈడే మోసం గురించి మాట్లాడాలి. ఈడి ఈడి బతికేందో అందరికీ తెలుసు. ఈ ఊర్లో కనీసం jagan ప్రభుత్వంలో కనీసం కనీసం టాయిలెట్ కూడా కట్టలా. ఈ ఈడు ఈడు ఎక్కడ నీళ్ళేని బావిలో దూకి సచ్చినా కూడా కనీసం ఎవడు పట్టించుకొని కూడా పట్టించుకోరు. వాళ్ళు ఊరు వాళ్ళు అడుగుతారు, అమ్మ కారుమూరి వెంకటరెడ్డి, వాడు పెద్ద ఎదవ, అంట్ల ఎదవ, ఆడు సోదోడు, ఆడు సోది నా కొడుకు, వాడి గురించి ఏం మాట్లాడతావు? ఆడి పొద్దున్న లెగిస్తే ఏదో పెద్ద జగన్మోహన్ రెడ్డి నేనే ముందు నడిపిస్తున్నట్టు, మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ నేనే ముందు నడిపిస్తున్నట్టు ఫీలింగ్ అవుతాడు. వాడికి కనీసం తాడేపల్లి ప్యాలెస్లోకి ఎంట్రీయే లేదు. వాడికి గేటు కాడ కేపర్ మెడకబెట్టి కొడితే వాడు కనీసం బయట ఉండి హాయ్ బాయ్ అని చేతులు ఊపుకునేటువంటి వాడు వాడు వాడేదో పెద్ద హీరోలా బిల్డప్ ఇస్తుంటాడు. అంటే పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి ఈ సా మన కర్రీ సీనిగాడు, ఈ సోడా బుడ్డి ఈశ్వరగాడు, ఈ కారబుంది వెంకటరెడ్డి గాడు, ఏ తమ్మునేల్స్ ఏ తమ్మునేల్స్ మూడు రోజుల నుంచి గూగుల్ దెబ్బకి వీళ్ళకి మరి కింద ఎక్కడ నొప్పి పుడుతుందో నాకు తెలియదు కానీ, ఎక్కడ మంట పుడుతుందో నాకు తెలియదు కానీ, తెల్లారు లేచిన దగ్గర నుంచి గూగుల్ మీద విషం కమ్మటం. మా అన్నుంటే అంత పొడుగు, మా అన్నుంటే ఎంత పొడుగు, మా అన్నుంటే అసలు కంపెనీలు ఉద్యోగాలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి, పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి. పాతిక వేలు ఉద్యోగాలు, ఒకడేం పాతిక వేలు ఉద్యోగాలు అంటాడు, ఒకడేం పదివేలు ఉద్యోగాలు అంటాడు. ఏది క్లారిటీ లేదు వాళ్ళ దగ్గర. అసలు వాళ్ళ దగ్గర వాళ్ళ బతుకే కన్ఫ్యూజన్. తెల్లారు లేచిన దగ్గర నుంచి నాకు తెలిసి దాదాపుగా ఏదైతే ఈ గూగుల్ ఏఐ ఒప్పందం జరిగిందో ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా, వైసీపీలో ఉన్నటువంటి నాయకులు, అదే నేను చెప్పే కదా, ఒక షాప్ ఓపెన్ చేయాలంటే వాళ్ళు ఎలాగొచ్చి దందా చేస్తారో, ఆంధ్రప్రదేశ్లో కంపెనీ ఎస్టాబ్లిషన్ చేయాలంటే ఈ వీళ్ళందరూ వచ్చి ఈ పనులు చే ఇదే పని, ఇదే వృత్తి, ఇదే వృత్తిగా పెట్టుకోవటం బతుకుతున్నారు. కొంచెమైనా సిగ్గుండాలి, మానం ఉండాలి, అభిమానం ఉండాలి.
అరే జగన్మోహన్ రెడ్డి అంట మూడు వందల మెగాబైట్ల డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తానన్నట, అదానితోటి పాతిక వేల ఉద్యోగాలు ఇప్పిస్తానన్నట. అరే అరే పెళ్లి చేయాలి, శోభనం చేసుకోవాలి, పిల్లలు పుట్టాలి, అప్పుడు వాడు మగోడు అని సర్టిఫై చేస్తాడు. అంతేగాని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి పెళ్లి చూపులు చూసి రాగానే వాడు మగోడు అని ఎట్లా డిసైడ్ చేస్తారు? ఇప్పుడు మీరు చేసింది అంతే కదా. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎంబో గుర్చుకున్నాడు, రెండు వేల ఇరవై మూడులో ఆయన ఎంబో గుర్చుకున్నాడు. అది అంటే మీకంటే ముందు చంద్రబాబు నాయుడు ఆయన ఎంబో గుర్చుకున్నాడు కదా, మరి ఆ కంపెనీయే కదా, దాన్ని ఎందుకు ప్రస్తావించరు? దాన్ని ప్రస్తావిస్తే జగన్మోహన్ రెడ్డి జీరో అయిపోతాడు. అందుకని చెప్పి దాని ప్రస్తావన తేరు, దీని ప్రస్తావన మాత్రమే తెస్తారు. ఏనంట రెయ్యం బాగల కలలుగా అన్నాడంట. ఏం కలలుగా అన్నాడు? రాష్ట్రాన్ని ఎట్లా లూటీ చేయాలి, జీ అంటే గూగుల్ కాదు, గూక్లేగాళ్ళు, లేకపోతే గుడుంబ అమ్మేవాళ్ళు, గంజాయి అమ్మేవాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు రాష్ట్రాన్ని వేయలేరు. సిగ్గుండాలి మీకు కనీసం. ఇలా కనీసం ఆత్మవిమర్శ చేసుకోవాలి. అరే మనం ఏం మాట్లాడుతున్నాం, మనకు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు ప్రజలు? చీ అని మొహం మీద ఊశారు కదా, ఫూ అని మొహం మీద ఊశారు కదా. పదకొండు నూట యాభై ఒక సీట్ల నుంచి యాభై మధ్యలో ఐదు ఎగిరిపోయి పదకొండు సీట్లు ఉంచారంటే మీరు ఎంత చండాలమైనటువంటి పరిపాలన చేశారు. ప్రజలు బహిరంగంగా చెప్పారు, ఛీ జగన్మోహన్ రెడ్డికి ఇంకోసారి ఓట్లు వేస్తే రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోయింది. ఏ రోజైనా మీ భవిష్యత్తులో ఒక్క కంపెనీని ఎస్టాబ్లిషన్ చేస్తున్నట్టు, ఒక్క కంపెనీ ఇనాగ్రేషన్ చేస్తున్నట్టు ఇచ్చారంటారా? ఆడాడో చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో గేట్లు పెట్టి సెట్టింగ్ చేసి నీళ్లు వదిలేరు, అది ఒక ప్రాజెక్ట్ అది. తర్వాత మా ప్రకాశం జిల్లాలో ఈ ఎలుగొండ ప్రాజెక్టుని, దీనికైతే నీళ్లు తేయడానికి కుదరదుగా, ఎందుకంటే దీన్ని ట్యాంకర్లు తెస్తే కుదిరేది కాదుగా, ఇది ఒక పెద్ద టీఎంసీలతో ఉండేది కదా. నీళ్లు లేకుండా అసలు ప్రాజెక్టు కంప్లీట్ అవ్వకుండా ఆగ మేఘాల మీద పెద్ద బహిరంగ సభ ఒకటి పెట్టి జాతికి అంకితం చేస్తున్నాం, జాతికి ఇస్తున్నామని చెప్పేసి పెద్ద ఊకదంపుడు, అంటే అన్ని బిల్డప్ మాటలు, బిల్డప్ బిజినెస్లు, పనికొచ్చేది ఏం లేదు అని చేశాడు. నిన్న ఆ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, ఆ ఫస్ట్ టైం గెలిచినటువంటి ఆ తుత్తంబరంగాడు మాట్లాడతాడు, ఆ ఎమ్మెల్యే మాట్లాడతాడు. ఏమంటాడు, ఇంకా ఎలుగొండ ప్రాజెక్టుకి కాంపన్సేషన్ అందలేదు, ప్రాజెక్ట్ లైనింగ్ పనులు పూర్తి కాలేదు, ప్రాజెక్టుల కన్స్ట్రక్షన్స్ మందకొడిగా జరుగుతుంది అని చెప్పి అంటాడు. అదే రెండు వేల ఇరవై నాలుగులో ఓపెన్ చేసి జాతికి అంకితం ఇచ్చాడు కదా, ఓపెన్ చేసి జాతికి అంకితం ఇచ్చిన ప్రాజెక్టులు ఏం పనులు చేయాలంటే దానికి సమాధానం లేదు. అంటే ప్రజల్ని మభ్య పెట్టాలి ఎలక్షన్ టైమ్స్లో. ముఖ్యంగా ఆయన ఏదైతే ఆ ఎలుగొండ ప్రాజెక్టు కడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు బాగుపడతాయి. అందులో ఎర్రగొండపాలెం, మార్కాపురం, అలాగే గిద్దలూరు, కనిగిరి, అలాగే ఉదయగిరి, అలాగే మా బద్వేలు, ఈ నియోజకవర్గాలన్నీ ముఖ చిత్రాలు మారిపోతాయి. అంటే ఆయనకి కంచుకోటలో ఉన్నటువంటి ముఖ చిత్రాలు. ఆడు ఆడు కూడా మొన్న కూడా వైసీపీకి ఈ నియోజకవర్గాల్లో ఆ బద్వేలు ప్రజలు ఓట్లు వేశారు. మరి ఆ ప్రజలకు బుద్ధి ఉందో జ్ఞానం ఉందో ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు ఎన్నుకుంటారా? ఇంత చీట్ చేసే వాళ్ళు ఎన్నుకుంటారా? మళ్ళీ ఎర్రగొండాయపాలెంలో వైసీపీ గెలిచింది, రెండు సీట్లు గెలిచారు. ఏది దాని పరిధిలో ఆలోచన చేసుకోవాలి. ఇలాంటి పిచ్చి పిచ్చి అన్నీ డమ్మీ బుడబొక్కల గేట్లు పెట్టి ఇనాగ్రేషన్ చేస్తున్నాం, జాతికి అంకితం ఇస్తున్నాం. అసలు ఆ కుప్పంలో పోయి సెట్టింగ్ చేశాడు. ఎందుకు చంద్రబాబు నాయుడు నియోజకవర్గం కొట్టాలని ఆడ గేట్లు పెట్టి గేట్లు లాకు పెట్టి ఆయన పోయి పెద్ద పూజ చేసి బటన్ నొక్కి మొక్కలు కిందకు నీళ్లు పోయినాయి. గంట అయిపోయినాక గేట్లు ఎత్తుకుపోయారు, నీళ్లు పోయాయి. పోయి వీళ్ళందరూ పోయి అరే బాబు ఏయిరా నాయన నీళ్ళు ఎడిపోయినాయి అంటే దానికి సమాధానం చెప్పరు. నిన్న ఎక్కడో ఒక గంట నీళ్లు ఏదో కాలంలో చిన్న ప్రాబ్లం వచ్చి నీళ్ళు ఆగిపోతే చంద్రబాబు నాయుడు కూడా ట్యాంకర్లు పెట్టాడు. మరి నేను కంటిన్యూగా తోలుతా ఉన్నాడు, కంటిన్యూగా కాలంలో నీళ్లు పోతున్నాయి. సిగ్గుండాలి కనీసం. కష్టపడి పనిచేసిన వాడికి అది చెప్పేది, అల్పుడెప్పుడు పలుకు నాడంబరంగా, సజ్జనుడు పలుకు సల్లగుండగా, కంచు మోగినట్టు కనకంబు మోగున. ఎందుకు పెద్దోళ్ళు ఊరికి చెప్పాలి, అనుభవించి చెప్పారు. వైసీపీ వాళ్ళంతా ఇదే పరిస్థితులు తయారయ్యారు. ఆత్మవిమర్శ చేసుకోవాలి. అసలు నాకు తెలిసి మూడు రోజుల నుంచి నిద్రపోవట్ల. అయ్యయ్యో చంద్రబాబు నాయుడు లోక్ లోకేష్ గూగుల్ తెచ్చారు, గూగుల్ తెచ్చాడు, మన నాయకుడు గూక్లేగాడు అయిపోతాడు, ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం అని చెప్పి రేయి పగలు కనీసం బాత్రూమ్కి పోతున్నారో పోవట్లేదు ఈ గబ్బునా కొడుకులు. ఆ గ్యాసు ఈనో చచ్చిపోతారా నా కొడకల్లారా. మీరు రాష్ట్రం కోసం పనిచేయండి రా, పార్టీల కోసం పనిచేయమాకండి, చచ్చిపోతారు మీరు గ్యారంటీగా.